తూర్పు గోదావరి జిల్లా బిక్కవోలులో ప్రసిద్ధిగాంచిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఎంతో విశిష్టత కలిగిన బిక్కవోలు సుబ్రహ్మణ్య స్వామిని షష్ఠి సందర్భంగా దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు లక్షలాదిగా తరలిరానున్నారు. ఇక భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఈ నేపథ్యంలో షష్ఠి మహోత్సవాల ఏర్పాట్లను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పరిశీలించారు. ప్రాచీన ఆలయంగా పేరు పొందిన బిక్కవోలులోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి వారం రోజుల పాటు మహోత్సవాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంటారని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు.
అరవై సంవత్సరాలు పూర్తవుతోంది. అలాగే ఇక్కడ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నది బ్రహ్మచారి. మనకు ఇక్కడ ఈస్ట్ ఈస్ట్ వెస్ట్ కృష్ణా జిల్లాలో మూడు జిల్లాల కన్నా ఇక్కడే ఉంది. ఇది తప్పితే పళని వెళ్ళాలి మనం. పళని సుబ్రహ్మణ్య స్వామి ఈయన ఒకటే బ్రహ్మచారిగా ఉంటారు. అక్కడ స్వామి తూర్పుగా ఉంటాడు, ఇక్కడ స్వామి దక్షిణ భాగంలో ఉంటాడు. దక్షిణ భాగంగా ఉండడం చేత దీన్ని అంగారక క్షేత్రంగా చెప్పబడుతోంది. అంటే ఇక్కడ వచ్చేటువంటి ప్రతి భక్తుడికి అనేక కారణాలు, అనేక సంకల్పాలు ఉంటాయి. అందులో కుజుడు, రాహు, కేతువుకి ఇక్కడ పనిచేస్తుంది. అలాగే శత్రు సంహారము, శత్రువుల యొక్క బాధ కానీ, రుణ బాధలు కానీ, ఆరోగ్యానికి కానీ, సంపదకు కానీ, వివాహానికి కానీ, అలాగే ఎటువంటి కారణానికైనా శుభ సంకల్పాలు నెరవేరుతూ ఉంటాయి. ఇందులో ప్రధానంగా ఏంటంటే ఈ బిక్కవోలు అనే గ్రామం ఇటు కాకినాడ, అటు రాజమండ్రి, ఇటు రామచంద్రపురం మార్గ మధ్యలో ఉంది. ఇది అరవై సంవత్సరాలు పూర్తవుతోంది. అలాగే ఇక్కడ కుమార సుబ్రహ్మణ్యేశ్వర